నిర్మల్ జిల్లా కుంటాల మండలంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన మార్క్ ఫెడ్ సోయా కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేపట్టకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని కుంటాల రైతు పడకంటి దత్తు ఆందోళన వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రాల్లోని సోయాను వెంటనే తూకం వేసి గోదాంలకు తరలించాలని డిమాండ్ చేస్తూ బుధవారం నుండి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. కొనుగోలు కేంద్రాల్లో తూకం కోసం తెచ్చి చెన్ని పట్టిన సోయాను అధికారులు కొనుగోలు చేయకపోవడంతో విసిగిపోయిన రైతులు ప్రైవేట్లో అమ్ముకొని తీవ్రంగా నష్టపోతున్నారని పేర్కొన్నారు. కొనుగోళ్లలో ఎందుకు జాప్యం చేస్తున్నారని ప్రశ్నించారు. ధాన్యాన్ని తరలించేదాకా దీక్ష విరమించేది లేదని స్పష్టం చేశారు. ఈ అంశంపై మార్కెట్ ఫెడ్ డిఎం మహేష్ ను వివరణ కోరగా పరిస్థితిని ఉన్నతాధికారులకు తెలియజేస్తానన్నారు. దత్తు చేపట్టిన ఆమరణ దీక్ష స్థానిక రైతులు సంఘీభావం రైతుల మద్దతు తెలిపారు.
నేను కుంటాల మండలికి ఒక రిపోర్టర్ కావాలని వెళ్ళినట్టు ఇదే అధికారులు.
మేడం, మీరు ఇటు రండి. మేడం, ఇటు సైడ్ ఉంచండి. రైతు వ్యతిరేక ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మా రైతులు వెనక్కి వచ్చిన సోయలను వెంటనే గట్టిగా.
మరి ఇదే మాట ఆడవ చెప్పు.
అందరికీ నమస్కారం. సార్.
ఆయన మాట తీరు కొనను అన్న.
కొనుడు కష్టం కొడుతుంది. అది ఏం చెప్పాలి సమాధానం. మరి నిన్న మాట్లాడిన అని అన్నారు. ధర్నా రోజు రెస్పాన్స్ ఇచ్చింది. అప్పుడు నిన్న అయితే డ్యామేజ్ ఉన్నాయి వర్షంకి.
గత రెండు నెలలుగా కుంటాల మండలంలో విపరీతమైన వర్షాలు పడడం వల్ల సోయా కొనుగోలు చేయడం జరిగింది పిఎసిఎస్ ఆధ్వర్యంలో.
సార్ లేడా?
కానీ ఇంతవరకు కొనుగోలు చేసి కూడా తీసుకుపోవడం లేదు. తీసుకుపోయిన రెండు సోయా లారీలకు ఇక్కడికి రావడం రావడం జరిగింది. అలాగే డిఎం గారు కూడా రావడం జరిగింది. సోయాలు నాణ్యత లేవని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా రైతులకు ఏదైనా న్యాయం చేస్తేనే బాగుంటుంది. లేకపోతే మేము ఇలా ఇంకా రెండు రోజులు, ఇప్పటికీ రెండు రోజులు అవుతుంది నిరాహార దీక్ష చేయాలి, కానీ ఎలాంటి స్పందన లేదు. ఇంకా ఇంకా రెండు రోజులు కాదు, ఇంకా నాలుగు రోజులు అయినాక మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మీరు సోయలు ఇక్కడికి వెళ్ళి తీసుకొని పోయేదాకా నేను ఇక్కడనే కూర్చుంటా అని చెప్పేసి నేను మీడియా ద్వారా అధికారులకు చెప్పడం జరుగుతుంది. రైతులను ఇట్లా బికాలం చేయకండి, లేకపోతే కొనకపోతే మేము కొనక కొనమని చెప్పండి. కానీ రైతులు పంట వేసి పంటను కాపాడుకోవాలా, కాపాడుకున్న పంట వచ్చిన తర్వాత కూడా కాపాడుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే రైతులు లేని ఇబ్బందులలో, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు. ఈ గవర్నమెంట్ రాబోయే రోజులలో కూడా ఈ జొన్నలు కొనాలన్నా జొన్నలు కొనరు అని చెప్పేసి అది కూడా వేసుకోవడం లేదని భయపడుతున్నారు. ఏదన్నా ఉంటే కొంటాం, లేకపోతే కొనమని చెప్పాలని చెప్పేసి నేను మీడియా ద్వారా అధికారులను అడగడం జరుగుతున్నది. ఖచ్చితంగా ఇప్పుడైతే ఈ సోయా కొనుగోలు చేసేంత వరకు నేను ఇక్కడనే నిరాహార దీక్షని కూర్చుంటాను.
ఏదైతే ప్రభుత్వాలు సోయా కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి మరి మండలంలోనే అన్ని కుంటాల మండలంలో సోయా కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి పిఎస్ ద్వారా మరి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన తర్వాత సోయలు మరి బాగున్నాయా బాగలేదా అన్నది సోయలు అక్కడనే కుప్ప మీదనే కనిపిస్తాయి. మరి కొనుగోలు చేసిన తర్వాత మార్కెట్ ద్వారా ఒక లారీ పోయిన తర్వాత ఆ లారీని బాగలేవని తిప్పి పంపడం జరిగింది. తిప్పి పంపిన తర్వాత రైతులందరూ మరి పెద్ద ఎత్తున ఈ మొక్కలు సోయలు ఎట్లయితే బాగలేవని రోడ్డు మీదకి రావడం జరిగింది. ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ముందర ధర్నా చేయడం జరిగింది. అదే మార్క్ఫెడ్ ఎండి గారు వచ్చి మరి మేము సోయలు తప్పకుండా ఇవన్నీ తీసుకపోతామని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన తర్వాత రైతులందరూ కలిసి ఆ రోజు మరి రస్తారోకోను విరమించడం జరిగింది. విరమించిన తర్వాత కూడా ఇప్పటికీ పదిహేను రోజులైతాయి, సోయలు ఎక్కడున్నాయి అక్కడనే ఉన్నాయి. మరి ఇప్పుడైతే మరి రైతులకు తక్షణమే మక్కా పెట్టుబడి సాయం కావాలి. మరి సోయలు అమ్ముతేనే పెట్టుబడి సాయం ఉంటుంది కాబట్టి మరి లే లేని పక్షంలో మరి ఎప్పుడైతే ఈ సోయలు కొనుగోలు చేయరో మరి రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకవేళ ఆ సోయలను తిరిగి తీసుకపోకపోతే మరి రెండు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఒకవేళ తీసుకపోకుంటే ఈ ఆమరణ నిరాహార దీక్ష కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా కొద్ది రోజులు సమయం తీసుకొని ఒకవేళ తీసుకొని పక్షంలో మరి రా హైవే మీద కానీ మండల కుంటాల మండలంలో పెద్ద ఎత్తున రైతులతో మరొకసారి రస్తారోకో చేయడం జరుగుతుంది. ప్రభుత్వాలను మెడలు వంచైనా అవి తీసుకపోయేంత వరకు మేము నిరాహార దీక్షను కంటిన్యూ చేస్తామని చెప్తున్నాం.